హలో ఎవరివన్, ఇదిగోండి దోసకాయ. దోసకాయతో ఏం చేయబోతున్నావు తల్లి అనుకుంటున్నారా? మంచి మజ్జిగ పులుసు చేసుకుందాం. ఇప్పుడు సమ్మర్ కదా, దోసకాయతో మనం మజ్జిగ పులుసు చేసుకుందాం. Welcome to TELUGU RUCHULU, నేను మీ సంయుక్త. ఈరోజు మన కిచెన్లో దగ్గర అన్నాను. ఇదిగోండి పెరుగు, మీగడ పెరుగు తీసుకున్నాను. ఒక అర లీటర్, ఇది అర లీటర్ పైనే ఉంటుంది. రెండు దోసకాయలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు, రెండు టమాటా. ఇవన్నీ కట్ చేసుకుందాం. ఇంకెంతకంటే ఏం అవసరం ఉండదు మనకి. ఇవన్నీ మీకు కట్ చేసుకున్నాక చూపిస్తాను. మనకి మజ్జిగ పులుసులో దోసకాయ మజ్జిగ పులుసు అంటున్నాం కాబట్టి మనకి ఎంత ఐటమ్స్ సరిపోతాయి. ఇంకా ఉప్పు కారం అవన్నీ మామూలేనండి. చాలా సులభంగా టెన్ మినిట్స్లో అయిపోద్ది. చేసేసుకుందాం రండి. ఇవ్వండి, జూమ్ చేసుకో. ఇవ్వండి, మనం కూరగాయలు మొత్తం కూడా కట్ చేసుకున్నాము. టమాటాలు, దోసకాయలు దగ్గర రండి. ఈ దోసకాయలు ఈ సైజులో మనకిష్టం, అంటే మనకు తొందరగా ఉడకాలంటే చిన్న ముక్కలు చేసుకోవచ్చు. నేను చిన్నయ్యే చేశాను. లేదు పర్లేదు మనం పెద్ద ముక్కలైనా తినగలమంటే అవే చేసుకున్నాం. ఇవ్వండి, ఇట్లా రెండు దోసకాయలు కట్ చేసుకున్నాను. ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు. మనకి ఇంకా తాలింపు వేసేసుకుందాము. స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం ఆయిల్ వేసేసుకుందాం. తాలింపు కోసం ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి, మనం తాలింపు వేసేసుకుందాము. ఫస్ట్ మనం ఒక నాలుగు ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాం, వేసేస్తున్నా. ఒక స్పూను తాలింపు దినుసులు. మనకి శనగపప్పు మినపప్పు ఎక్కువ అవసరం లేదు, ఉన్నా కానీ అవి మజ్జిగ కాబట్టి నానిపోతాయి అన్నమాట. ఇవి కొంచెం వేగాలి. కరివేపాకు వేస్తున్నా. వద్దు, దగ్గరకు వద్దు. ఇప్పుడు ఇదిగోండి, మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసేసా. ఇవి కూడా కొంచెం వేగాలి. ఇవి కొంచెం వేగాలండి. వేగిన తర్వాత పసుపు, ఈ పసుపు కూడా వేసి కొంచెం పచ్చిమిర్చి కరివేపాకు వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేసేసి ఉల్లిపాయలు ఇట్లా నలిపి వేసుకోవాలి. చూపించినాను ఇక్కడ. ఇట్లా నలిపి వేసుకోవాలి. నలిపి వేసుకుంటే మనకి ఉల్లిపాయలు రెమ్మలు రెమ్మలుగా పక్కకు వచ్చేస్తాయి అన్నమాట. ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చండి ఉల్లిపాయలు. మజ్జిగ పులుసు కదా, మజ్జిగలో నంచుకోవటానికి కూడా బాగుంటాయి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వేయించుకుందాం. ఈ ఉల్లిపాయలు వేగడానికి కొంచెం ఉప్పు, చాలా కొంచెం ఉప్పు వేస్తున్నా.
ఇప్పుడు వేగేలోపు మనం మజ్జిగ తయారు చేసుకుందాం. ఇదిగోండి పెరుగు మొత్తం కూడా చిలికేసుకుందాము. సమ్మర్ కదండి, ఇప్పుడు దోసకాయలు, బీరకాయలు, దొండకాయలు మనకి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్నది వాడుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి సమ్మరు జనవరిలోనే వచ్చేసింది, బాగా ఎండలు ఉన్నాయి. ఇట్లా వారానికి ఒక్కసారన్నా మజ్జిగ పులుసు, రసం ఇట్లాంటివి మనం వాటర్ ఎక్కువ ఉన్నాయి తీసుకుంటే బాగుంటుంది అనమాట. వడదెబ్బ తగలకుండా ఉంటుంది. కుండలో నీళ్ళు వాడుకోవాలి, మంచిగా ఉంటుంది. మనకి ఎలాగైనా చేసుకోవచ్చు. ఒట్టి మజ్జిగ కూరగాయలు లేకుండా కూడా తాలింపు పెట్టుకోవచ్చు, కానీ అది అది వేరు, ఇది వేరు అనమాట. ఇది కొంచెం బాగా చిలుక్కుందాం. ఈ మజ్జిగ పులుసుకు మనకి పుల్లటి మజ్జిగ తీసుకోకూడదండి, ఎందుకంటే ఇది సమ్మర్ కాబట్టి ఇంకా పులుపు ఎక్కిపోతాయి. ఒక గంట పక్కన పెట్టామంటే పుల్లగా అయిపోతాయి, ఇంకా ఇవి మనం తాగలేమన్నమాట. అందుకని తీయటి పెరుగే తీసుకోండి. మీగడ పెరుగు తీసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడు ఈ కూరలో మనం కొంచెం మసాలా వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి అలాగే కొబ్బరి, జీలకర్ర, ధనియాలు వేసిన పేస్ట్ అనమాట అది. ఆ పేస్ట్ ఒక స్పూను వేసేసుకుందాము. తర్వాత అది వేగిన తర్వాత దోసకాయ ముక్కలు, మనం దోసకాయ ముక్కలు చిన్న చిన్నగానే కట్ చేసుకున్నాం కాబట్టి త్వరగానే మగ్గిపోతాయి. ఈ దోసకాయ ముక్కలు వేసి బాగా మసాలా పట్టే విధంగా కలుపుకొని కొంచెం మూత పెట్టేసామనుకోండి మగ్గుతాయి అన్నమాట.
ఈ దోసకాయ ముక్కలు బాగా అంటే కొంచెం మనకు మెత్తపడాలన్నమాట. మెత్తపడితే సరిపోద్ది. మనం దోసకాయలో కూరకు సరిపడా ఉప్పు అయితే వేసేసుకుందాము, ఎందుకంటే దోసకాయ ముక్కలు కూడా మగ్గాలి కాబట్టి. ఇక మజ్జిగలో మనం అవసరం లేదు, వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది కొంచెం కలిపేసి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మగ్గించుకుందాం.
ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇవి కొంచెం మగ్గినాయండి. మనం కొంచెం కలిపేసుకొని ఇంకా ఇందులో ఏమేమి యాడ్ చేసుకోవాలో చేసేసుకుందాం.
ఇవి కొంచెం మగ్గాయి కదండి, ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం కొద్దిగానే. పసుపు వేసేసుకున్నాం. ఇప్పుడు కారం కూడా వేసుకుందాం. మజ్జిగ పులుసులో కారం ఎక్కువ ఉన్నా బాగుంటుంది. కలిపేసుకుందాం. ఇదిగోండి టమాటా వేసేసుకుందాం.
ఈ టమాటా కూడా ఈ వాటర్ వేసాం కాబట్టి, ఉప్పు వేసాం, వాటర్ వేసాం, మనకి మంచిగా మగ్గిపోతాయి అన్నమాట. ఈలోపు మనం మజ్జిగలో ఇంకా ఏమేమి వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం శనగపిండి తీసుకున్నామండి. ఒక నాలుగైదు స్పూన్లు శనగ శనగపిండి అయితే మనకు అవసరం అవుతుంది. ఇది కంపల్సరీ అండి. ఇది మజ్జిగ విరగకుండా మనం మజ్జిగలో కలుపుకుంటామండి. ఇదిగోండి శనగపిండి. మనం మజ్జిగ విరగకుండా ఉండాలంటే, మనం వేళ్ళలో పోస్తున్నాం కదా దోసకాయ ముక్కల్లో, విరగకుండా ఉండాలంటే మనకి వాటర్ కలుపుకొని ఈ శనగపిండి ఖచ్చితంగా కావాలండి. ఈ శనగపిండి వేయకుండా మనం పెరుగు మజ్జిగ కనుక వేసామంటే శుభ్రంగా ఇరిగిపోతాయి అన్నమాట. మనకి కుదపలు కుదపలు వస్తాయి, టేస్ట్ ఏం మారదు కానీ మనకి కొంచెం తినటానికి అంత అనిపించదు అనమాట, బాగుండదు అనమాట. మనకి ఏదైనా కళ్ళకింపుగా ఉంటేనే ఆకలి వేస్తుంది, తిన్ తినాలనిపిస్తుంది, టెంప్ట్ అవుతుంది దాన్ని చూసి కదా.
తినాలి.
అంతేనా? మా అభికి రుచులు భలే తెలుసండి అసలు. పెద్దోళ్ళు కూడా చెప్పరు టేస్ట్లు, ఉప్పులు కారాలు భలే చెబుతాడు. మా
వీడు కూడా బాగా తింటాడు.
వంట చేయటం అంటే కూడా బాగా ఇంట్రెస్ట్ నేర్పించాలి మా వాడికి. అన్నీ ఈ కాలంలో మగపిల్లలు ఆడపిల్లలు అనేది ఏం లేదు, నేర్చుకొని ఉంటే మంచిది. ఈ శనగ ఇదిగోండి మా అభి చేస్తున్నాడు, బాగా ఇంట్రెస్ట్ ఉందండి. ఏ పని అయినా చెప్తే చక్కగా చేస్తాడు అనమాట. చిన్నపిల్లలు కదా, తొందరగా పట్టేస్తారు. ఇంగ్లీషు, హిందీ, తెలుగు మూడు భాషలు వచ్చంట అభికి. వంట కూడా నేర్చుకుంటున్నాడు, సూపర్గా చేస్తున్నాడు. ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ నుంచి సిక్స్త్ సిక్స్త్లోకి వెళ్ళిపోతున్నాడు అభి. వేసేసుకుందాం, మజ్జిగలు వేసేయి నాన్న.
మొత్తమా?
వేసేయి, కొంచెం వాటర్ వేసి కలిపేసి అందులో వేసేయి. మనం గిన్నెలో వేసిన తర్వాత కూడా ఇంకా నీళ్ళు కావాలంటే కలుపుకోవచ్చండి. వేసుకుందాం, మనం గిన్నె ఖాళీ ఉంది కాబట్టి నిండా వేసేసి ఇప్పుడు ఇది మనం కూరలో వేసేసుకుందాం.
గో.
చూసారా ఎంత బాగుందో కలర్, సూపర్ కలర్. మనం అన్నీ వేసేసుకున్నాం, ఉప్పు వేసుకున్నాం, కారం వేసుకున్నాం, మసాలా వేసుకున్నాం. ఇప్పుడు మజ్జిగ వేసేసుకున్నాం. రుచికి మీకు చిక్కగా కావాలంటే చిక్కగా వేసేసుకోవచ్చు, లేదు మాకు కొంచెం వాటర్గా కావాలంటే మనం వాటర్గానే చేసుకోవచ్చు. ఎట్లా చేసుకున్నా కానీ మనకి ఇందులో అన్ని కూరగాయ ముక్కలు ఉన్నాయి, దోసకాయ టమాటా ఉంది కాబట్టి బాగానే ఉంటుంది.
ఇదిగోండి, ఈ కొన్ని నీళ్లు తీసుకుంటున్నాను, మరి చిక్కగా ఉంది, నేను నీళ్లు వేస్తున్నాను. చూడు, మనం శనగపిండి వేస్తాం కాబట్టి తొందరగానే మజ్జిగ చిక్కబడుతుందండి. ఇవి తెరలాలి మనకి, ఒక్క తెరలు వస్తే చాలు, అదే పనిగా తెరలాల్సిన అవసరం లేదు. మనకి ఒకే ఒక్క తెరలు రావాలి. ఇష్టమైతే ఇంగువ కూడా వేసుకోవచ్చండి. మూత పెట్టేసి తెల్లు రానిద్దాం.
ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలాగ తెరలాలి. Colourful yummy yummy tasty tasty మజ్జిగ పులుసు. దోసకాయ ముక్కలు టమాటా ముక్కలు చక్కగా మగ్గిపోయినాయండి. మనం ఇంకొక టూ మినిట్స్ ఆగేసి దించేసుకోవచ్చు.
మనం వేసిన కొద్దిగా ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. ఇదిగోండి దోసకాయ ముక్క మంచిగా మగ్గుతాయండి. చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. మనకి రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది అండి. ముంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఇష్టమైతే దోశ కూడా తినొచ్చు. ఇప్పుడు మనం ఈ మజ్జిగ పులుసుని కొంచెం ఉప్పు చూద్దాం. ఉప్పు చూసి కావాలంటే వేసుకుందాం. కొంచెం చప్పగా ఉందండి, కొద్దిగా ఉప్పు వేద్దాం. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. కొంచెం ఉప్పు వేసేసుకుందాం. ఇప్పుడు నేను ఇందులో కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి, ఈ నెయ్యి చాలా కమ్మ కమ్మగా ఉంటుంది మజ్జిగలో, మజ్జిగ పులుసులో. మనం తాలింపు కూడా ఈ నెయ్యితో వేసేసుకోవచ్చు. నేనైతే ఈ మజ్జిగలోనే వేసేస్తాను. ఒక రెండు పెద్ద స్పూన్లు వేసాను అనుకోండి. ఇంక ఇది అయిపోయిందండి మజ్జిగ పులుసు. మనం సర్వ్ చేసుకోవడమే. సూపర్ సూపర్ టేస్టీ చలవ, ఆరోగ్యానికి ఆరోగ్యం, సింపుల్గా అయిపోతుంది. మనకి ఏం కూరగాయలు లేకపోయినా కూడా చేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు తాలింపేసి వేసేసుకోవచ్చు. ఆఫ్ చేసుకుందామండి. ఇగో దోసకాయ ముక్క ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఈ మజ్జిగ పులుసుని మనం ఇప్పుడు గిన్నెలోకి సర్వ్ చేసేసుకుందాం అండి. ఎంత సూపర్ సూపర్ ఉందో చూసారు కదా, మంచి కలరు. ఇంకా కారం కావాలంటే కూడా ఇంకా మనం కలుపుకోవచ్చు, కావాలి మనం తినేదాన్ని బట్టి అండి. మనం పచ్చిమిర్చి వేసాము, నేనైతే కొంచెం చిక్కగానే చేసుకున్నానండి. ఇంకా కావాలంటే కూడా మనం వాటర్ వేసుకోవచ్చు. మనకి పుల్లటి మజ్జిగ తీసుకున్నట్లయితే అప్పటికి తినడానికి బాగానే ఉంటుంది, కానీ ఒక గంట తర్వాత మరీ పులుపు ఎక్కిపోయి, అంటే ఇదంతా ఇప్పుడే తినలేం కదా, మనకు కాస్త కోస్త మిగులుతుంది కదండి. మనకు సాయంత్రం అయినా తినాలనిపిస్తుంది. అప్పుడు తినేటప్పటికే ఇక మనం తినలేమన్నమాట దాన్ని, అంతా పులుపు రొడ్డు అయిపోతుంది. అందుకోసం మీడియంగా ఉన్న పులుపు మీడియంగా ఉన్న పెరుగన్న తీసుకోండి, లేకపోతే పొద్దున్న తోడు పెట్టుకున్న పెరుగన్న తీపి పెరుగన్న తీసుకోండి. మీగడ మాత్రం ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోండి. మీగడ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది మజ్జిగ పులుసు.
ఇప్పుడు సమ్మర్ కాబట్టి పచ్చళ్ళు చాలా పెట్టానండి, అన్ని పచ్చళ్ళు దాదాపుగా పెట్టేశాను. చూడండి మీరు ఒకసారి మజ్జిగ పులుసు. ఇదిగోండి టేస్టీ టేస్టీ మజ్జిగ పులుసు. తప్పకుండా మీరు చేసుకోండి. నచ్చితే కమెంట్ పెట్టండి. ఇంకొక మంచి వీడియోతో మంచి రెసిపీతో మీ ముందుంటానండి.
ఇప్పుడు మనం టేస్ట్ చేసేద్దామండి. మనం ఈ మజ్జిగ పులుసులోకి బెండకాయ ఫ్రై కాంబినేషన్గా చేసుకున్నాము, చాలా బాగుంటుంది కాంబినేషను. దీంతోపాటు మనం ఆలుగడ్డ లేకపోతే దొండకాయ ఏవైనా కూడా చిప్స్, ఆలు చిప్స్, కాకరకాయ ఇట్లాంటివి చాలా బాగుంటాయి అన్నమాట ఈ మజ్జిగ పులుసులోకి. ఇది చాలా చిక్కగా అవుతుందండి, ఎందుకంటే మనం శనగపిండి వేసుకుంటాం కాబట్టి మజ్జిగ పులుసు కొద్దిగా ఉండే కొద్దీ ఆరే కొద్దీ చిక్కగా అవుతుంది అనమాట. ముందుగానే ఎక్కువ నీరు పోసుకొని కావాలంటే చేసుకోవచ్చు. ఇప్పుడైనా కూడా మనకు చిక్కగా అనిపిస్తే కలుపుకోవచ్చు అనమాట. కానీ మాకు అవసరం లేదు, ఇప్పుడు తినేస్తాం కాబట్టి కాస్త కోస్త మిగిలితే ఇంకా అప్పుడు కావాలంటే వాటర్ కలుపుతాం, లేదంటే అలాగే తినేస్తాము, పర్వాలేదండి. మాకైతే చిక్కగా ఉండటమే ఇష్టం, అందుకని నేను నీళ్ళు కలపను అనమాట. ఇప్పుడు బెండకాయ ఫ్రై ఇందులోకి మనం వేసుకుందాం. సింపుల్గా టెన్ మినిట్స్లో రెండు కూడా బెండకాయ ఫ్రై అలాగే మజ్జిగ పులుసు కూడా అయిపోతుందండి మనకి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎగ్ ఫ్రై కూడా చాలా బాగుంటుంది ఇందులోకి.
ఇదిగోండి మనం ఇప్పుడు టేస్ట్ చేసేద్దాము. దోసకాయ ముక్క వేడిగా ఉంది నాన్న, నోరు కాలుతుంది, నోరు కాలుతుంది. ఇదిగోండి దోసకాయ ముక్క కాలిందా? టమాటా ముక్క, అన్ని ముక్కలే. ఇదిగండి బెండకాయ పెట్టుకున్నాను,
బెండకాయ ముక్క.
బెండకాయ ముక్క. ఆలు ఫ్రై మాత్రం అద్దరిపోద్దండి. బెండకాయ కూడా సూపర్గా ఉంటుంది, దొండకాయ కూడా బాగుంటుంది. మనకు నచ్చింది ఫ్రై ఏదైనా చేసుకోవచ్చు, పకోడీ కూడా బాగుంటుంది. తిన్నావా? చెప్పు, తిని చెప్పు. అవి టేస్ట్ చేసాడు, నేను చేస్తున్నా. దోసకాయ ముక్క, ఉల్లిపాయ ముక్క అన్నీ పెట్టుకొని ఆ టేస్ట్ అద్భుతం. అసలు ఈ మజ్జిగ పులుసు చెప్పలేమండి రుచి, ఎలా చేసుకున్నా బాగుంటుంది.
చాలా బాగుంది.
అందులో నెయ్యి వేసుకుంటాం కదా, ఇదిగో టమాటా ఉంటావా, నెయ్యి వేసుకుంటే అసలు అది చూడండి రుచికి పడిపోతున్నాడంట కింద. లే లేనా సరిగ్గా. నిజంగా అండి చాలా చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. మాటలు లేవండి చెప్పడానికి, సూపర్ మంచి హెల్దీ రెసిపీ.
నాకు కూడా కావాలి.
మనకి సమ్మర్లో ఈజీగా అయిపోతుంది.
ఇంకెక్కువ.
మన కూరగాయలు కూడా ఇప్పుడు సరిగ్గా రావు. చెఫ్ కిస్ అంటే ఒకటి ఇస్తాడు చూడండి, అట్లా చెఫ్ కిస్ అట్లా అట్లా అంటండి. పెరుగు ఉంటే ఇంట్లో చాలు, పెరుగు లేకపోయినా ఇప్పుడు ఆన్లైన్లో ఐదు నిమిషాల్లో ఆన్లైన్లో వచ్చేస్తుంది పెరుగు. పెరుగే కాదు ఏదైనా సరే ఎయిట్ మినిట్స్ ఆన్లైన్లో పెరుగు తెప్పించేసుకొని ఉల్లిపాయలు వేసుకొని తాలింపు వేసుకొని కొంచెం నీళ్ళు కావాలంటే ఇంకా ఎక్కువ వాటర్ మజ్జిగ మజ్జిగ బాగా పులుసులాగా చేసుకొని తింటే కూడా బాగుంటుంది. మనకి తిరుగులేని కూర అనమాట ఇది. అసలు ఆగట్లేదు టేస్ట్, అది అంత బాగుంది, అంత బాగుందండి.
ఇంకా బెండకాయ బెండకాయ బెండకాయ
బెండకాయ కాంబినేషన్ కూడా చాలా సూపర్ ఉంది. బాగుందా లేదా నాన్న?
Super super.
అక్కడ తిరిగి చెప్పాలి, అసలు తిరుగులేని కూర. నేను తింటున్నానని చూడండి, ఇంత నాకు కలిపి పెడదామంటే మా అమ్మ తింటుందని చూస్తున్నా వీళ్ళు. మీరు కూడా చేసుకోండి, తినండి, నాకు కామెంట్ పెట్టండి. ఇట్లాగా కనపడుతూ వీడియో చేయాలంటేనే ముచ్చట చెప్పాలి, ముచ్చట చెబుతున్నాము, తప్పదు చెప్పాలి మనం. ఇంకా ఎవరున్నారు మన మా ఎదురుగా మీరే కదా ఉంది చూడటానికి వీడియో. కాబట్టి మీతో మాట్లాడితే ఏదో ఒక టాపిక్ మాట్లాడుతూ చేస్తాం కాబట్టి వీడియో లెంగ్తీ అవుతుంది. ఇంకా తగ్గించడానికి ట్రై చేద్దాం. అప్పుడప్పుడు కనపడుతూ చేస్తే బాగుంటుంది అని చెప్పి నేను ఇట్లా చేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే వాయిస్ ఓవర్ ఇస్తే మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. వాయిస్ ఓవర్ ఇవ్వకపోతే ఇంకా అన్ని డిస్టర్బెన్స్లేనండి. ఇట్లా చేయాలంటే మాత్రం డైరెక్ట్గా గరిటెల సౌండ్లు, ప్లేట్ల సౌండ్లు, అన్ని సౌండ్లు వస్తాయి. పట్టు నేను చూడండి, నేను ముచ్చట చెప్తున్నానని వాడికి నిద్ర వస్తుందంట. మా వాడు వేషాలు చూడండి, నిద్రపోతున్నాడు.
తిన్నాక ఎలా ఉందో చెప్పు అక్కోళ్ళకి. అక్క, ఆంటీ, అమ్మమ్మ అందరికీ చెప్పాలి. అన్న, మామయ్య అందరికండి చెప్పు. బాగుంది, అందరు చేసుకోండి అక్క అని చెప్పు.
బాగుంది, అందరూ మీరు ఇంట్లో చేసుకోండి అక్క.
సూపర్గా ఉంది, తినండి, చల్లగా ఉండండి.
సూపర్గా ఉంది, తినండి, చల్లగా ఉంది.
బాయ్.